ఈనాటి తుమ్మల చెరువు గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకి అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారికి, అలాగే పార్టీ మండల నాయకులు వెంకటేశ్వర్లు గారికి, ఇంకా పెద్దలు కృష్ణారావు గారికి, కృష్ణమూర్తి గారికి, ప్రధానంగా ఈ చర్చి దైవ సేవకులు అయ్యగారు మోజేస్ గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి నా సోదరి సోదరమణులకి, అలాగే తుమ్మల చెరువు గ్రామ ప్రజలందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. Merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. ఇక రెండు రోజులేగా ఉంది పండగ. పండగ ఖర్చులన్నీ అయిపోయినాయా? హుషారుగా లేరు. అందరికీ ధన్యవాదాలు. అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఈ గ్రామం రావటం, చాలా రోజుల తర్వాత మళ్ళా తిరిగి ఈ గ్రామంలో అందరినీ చూడటం, ప్రపంచంలోనే అతిపెద్ద పండగ అయినటువంటి క్రిస్మస్ పండగను పురస్కరించుకొని ఈ సెమీ క్రిస్మస్ వేడుకల్లో నేను కూడా భాగస్వాములు చేసిన పాస్టర్ గారు మోజేస్ గారికి, ప్రధానంగా ఈ గ్రామ ప్రజలకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను చాలాసార్లు అంబేద్కర్ గారి కార్యక్రమాలకు వచ్చాను ఇక్కడికి. మరి ఈ వేదిక దైవ సేవకులతో కూడాల్సినటువంటి వేదిక, కానీ నేనైతే ఒకటే మాట, క్రిస్మస్ ఐక్యతకి చిహ్నం, సమాధానానికి చిహ్నం. కానీ మన గ్రామాల్లో పండగ వస్తే ఇలాంటి సెమీ క్రిస్మస్ వేడుకలు లేదా పండగ రోజు చర్చిల్లోనే అందరం ఒక చోట కొడతాం. మిగిలిన సమయాల్లో మన గ్రామాల్లో మన ఇంటి పక్కన చిన్న ఆపద వచ్చినా నిరంతరం ఉదయం లేచిన కాడి నుంచి మళ్ళీ సాయంత్రం పడుకునే వరకు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. కానీ సమాధానానికి, మంచికి, ఓర్పుకి, ఐక్యతకి ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తంగా ఈ క్రిస్మస్ని కొనియాడతా పెద్ద పండగగా చేసుకుంటా ఉంటే మనం మాత్రం పండగ టైంలో మాత్రమే మన రక్త సంబంధికులు కానీ మన ప్రాంతంలో ఉండే మన వాళ్ళతో కానీ ఆ ఒకటి రెండు సందర్భాల్లోనే ఉంటున్నాం. కానీ మిగిలిన సమయం కూడా ఒక క్రైస్తవులుగా ఎవరికి ఆపద వచ్చినా, మన ఇంటి పక్కన ఎవరికి ఇబ్బంది వచ్చినా మనం మాట్లాడకపోతే, మనం ఏం జరిగిందని పరామర్శించకపోతే, ఆ సమస్యల్లో మనం భాగస్వాములు కాకపోతే నిజమైన క్రైస్తవులు కాదు. నిజమైన క్రైస్తవులుగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తా ఉన్నారు. మరి మనం ప్రేమిస్తా ఉన్నామా? మనం మన వాళ్ళని హక్కును చేర్చుకుంటా ఉన్నామా అనేటటువంటి విషయాలు మనకు మనం ఆత్మవిమర్శ చేసుకుందాం. నేను చాలా రోజుల తర్వాత ఈ కా ఈ ఊరు వచ్చాను కాబట్టి ఎక్కువ ఈ వేదికల మీద మాట్లాడేటటువంటి, ఆ విధంగా మాట్లాడేటటువంటి బైబిల్కి సంబంధించి కానీ ఇట్లా మాట్లాడేటటువంటి విషయాలు కూడా చాలా తక్కువ. కాబట్టి నాకు ఈ కొద్ది అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి రావాలని మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలు మోజేశాయి గారికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. అందరికీ మరొకసారి happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. Thank you, thank you all of you.